గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటా. మీ ఇంట్లో ఒక్కనిగా నన్ను గుర్తించి నాకు ఓటేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. పల్లవి ప్రశాంత్ ఓటేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒకటి చెప్పాలి, ఎందుకంటే మొన్న ఏదో ఇష్యూ అయింది, అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా. అది ఎవరు చేసినా తప్పు తప్పే. అది గిట్లా మీరు ఎవరు చేసిరో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. నాకు నిజంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసిర్రు, ఇది చేసిర్రు అని నా మీదకి వచ్చి నేను పరారైనా, నేను ఏడికి పోలే, ఇగో ఇంటికాడనే ఉన్నా, ఇగో ఇది మా ఇల్లే, ఇగో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరన్నా మీరు అంతా?
హైదరాబాద్.
సిరిసిల్ల, దొమ్మాట, ఇంకా అవో తీగుళ్ళ, ఇంకా బెజిగామ, ఇంకా అన్న ఉక్కోనా కడపనా?
మాది కడప. కడపే. కడపే మాది, హైదరాబాద్.
చూసినావు కదా, ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చిర్రు. ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి. ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్ళలో సరే ఇసంతా రమ్మంటే ఏమైందన్న, ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్నేల్స్ పెట్టిరన్న. సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్నేల్స్ పెట్టిరన్న. నేను ఇవ్వకపోతే ఆ తమ్నేల్స్ ఎట్లా పెడతారన్న? నేను పరారు అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో? మీరే చెప్పుర్రి. నేను పరారు అయినా, పరారు అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలల్లో? నాకు తెలియక అడుగుతా, అది కొంచెం మీరే ఆలోచించుర్రి. నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మేము మీడియా వాళ్ళని, మా యూట్యూబ్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మీరు ఆలోచించుర్రి. ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు గిట్లా కొంచెం మాట్లాడాలి. మీరున్నారని నేను ఆశిస్తున్నా. జనాలు అందరు చూస్తుర్రు. Thank you so much. జై జవాన్, మళ్ళీ వచ్చిన
జై కిసాన్. చెయ్యి చెయ్యి వేయాలి, ఆటోమేటిక్గా వేయాలి.
అన్న ఎక్కడ లేడు, ఇంటికాడ ఉన్నాడు. చూడొచ్చా, డౌట్ ఉంటే వచ్చి చూడండి, అన్న ఈడే ఉన్నాడు.
కొంచెం చూసుకోరా అన్న.
అన్న, అందుకే వచ్చాము, మీకోసమే వచ్చా.
ఫ్యాన్స్ ఫోటో
ఓకేనా? అడు నీకు వీడియో చూపిస్తా, నువ్వు నవ్వుకుంటా. 70 లక్షల మంది వెళ్ళాం మేము, అన్న దగ్గరికి వెళ్ళొచ్చాము.
అందుకే ఇప్పుడు మీకు వచ్చారు, మీరు అనుకోని వేరు, మా ఎవరి గురించి వాళ్ళు అడుగుతారు.
నేను
జాన్కా జబ్బా దిల్కా కూడా
ఎట్లా చెప్పిండు తెలుసా? No words, only love symbol.
అవును అంతే,
బరాబర్ చెప్పిండు. శివాజన్న గురించి నీ గురించి ఏం ఎక్కువ మాట్లాడలేదు.
ఇంటర్వ్యూ కంటిన్యూ అవుతుందా?
స్టార్ట్ చేయండి.
అలా అక్కడ జరిగిన దానికి నేను ఖండిస్తున్నా. అది చెప్పన్నా, అక్కడ జరిగిన దానికి నేను ఖండిస్తున్నా, నాకేం తెలియదు.
నిజంగా అన్న
ప్రశాంత్ మాట ఏం చెప్తా, అట్లా చేసుడు
అవును, కాదు కాదు కాదు, నేనే చెప్తున్నా, నేను వీడియో పెట్టినా.
అది చేసిన వాళ్ళు ఎవరో పట్టుకుని ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి.
1 2 3 hello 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 hello.